జిల్లా వ్యాప్తంగా ఈరోజు 9 నుంచి 11 గంటల మధ్యలో అన్ని చోట్ల కూడా చెకింగ్స్ టేకప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే railway stations, bus stands, lodges checking, important junctions and inter district borders అన్నీ కూడా చెక్ చేస్తున్నాము. సరిహద్దులో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా కూడా ఎవరైనా అనుమానితులు కానీ ఎవరున్నా కూడా వాటి పట్ల కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. యాంటీ సెబోటేజ్ చెక్ అనేటువంటిది విస్తృతంగా కండక్ట్ చేపిస్తున్నాము. వీటిని ఇదే విధంగా ఇంకా కూడా కంటిన్యూ చేస్తూ ఉంటాము. ఈరోజు 11 గంటల వరకు కూడా ఈ అన్ని ప్రోగ్రామ్స్ని కూడా డిఫరెంట్ టీమ్స్ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. అది పూర్తి ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తున్నాయి. Thank you.
అనుమానాస్పదంగా ఏమన్నా ఇక్కడ?
అనుమానాస్పదంగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళని వెరిఫై చేస్తున్నాం. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్స్ వెరిఫై చేసిన తర్వాత దాన్ని బట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఈరోజు 9 నుంచి 11 గంటల మధ్యలో అన్ని చోట్ల కూడా చెకింగ్స్ టేకప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే railway stations, bus stands, lodges checking, important junctions and inter district borders.